యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు మనమందరం ఉత్సాహించుదము అని దావీదు భక్తుడు తెలియజేస్తున్నాడు. కనుక ఈ దినమంతట్లో, ఈ రోజంతట్లో, ఈ మందిరంలో, ఈ సన్నిధిలో మరి ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా దేవుడు మహింపరచబడి తద్వారా మనందరికి దేవుని ఆశీర్వాదాలు, సంఘ కాపరి గారికి కూడా దేవుడు దీవులు ఆశీర్వాదాలు కలగ చేయాలని మనమందరం ప్రార్థన పూర్వకంగా ప్రార్థన చేద్దాం. స్తోత్రం, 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 స్తుతి, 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 స్తుతి. హల్లెలూయా, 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 హల్లెలూయా. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, సర్వకృపానిధి అయిన దేవా, అత్యంత కనికరం కలిగిన మా యేసయ్య, మీ దయ కలిగిన పాదాలకు వందనాలు, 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 కృతజ్ఞత స్తుతులు తెలియజేస్తున్నాం దేవా. నాయన యొక్క ఉదయకాల సమయంలో మరి సేవకులు మంచి తలంపు కలిగి ఈ యొక్క మరి ప్రార్థన కొడుకు ఏర్పాటు చేశారు నాయన. ఈ ప్రార్థన కొడుకులో ప్రార్థన అంశాలు నాయన, ఆయా దేశాన్ని బట్టి ప్రార్థన చేస్తున్నాం, దేశ ప్రజలను బట్టి ప్రార్థన చేస్తున్నాం. దేశమంతా రక్షించండి, దేశంలో ఉన్న సేవకులను మీరు కాపాడండి, వర్ధలు చేయండి. ఇశ్రాయేల్ దేశాన్ని కూడా మీరు కాపాడి సహాయం చేయండి దేవాని స్తోత్రాలు నాయన. ఆయా సార్వత్రిక సంఘాలు దీవించండి, సంఘ సరిహద్దులు విశాలపరచండి, మందిర సరిహద్దులు విశాలపరచండి. అయా మరి నాయన సేవకులను జ్ఞాపకం చేసుకోండి, వారికి ఇరుకులు, ఇబ్బందులు, సమస్యలు తొలగించండి. మందిరాలు లేని వారి మందిరాలు, స్థలాలు లేని వారి స్థలాలు, సేవలు లేని వారి సేవలు మీరు అనుగ్రహించండి నాయన. అయా మరి సేవకుల యొక్క సంఘాలలో అనేక కార్యక్రమాలు మీరు జరిగించండి నాయన. అయా నీకు వందనాలు తండ్రి. మరి జాబులు కావలసిన వారికి జాబులు దయచేయండి నాయన. నాయన చేతి పనులు, కూలి పనులు, పాడి పనులు, వ్యవసాయం దీవించి ఆశీర్వదించండి నాయన. అయా సంఘంలో ఉన్నటువంటి యవనస్తులు దీవించండి, వారి చదువులో మంచి ర్యాంకులు దయచేయండి దేవాని స్తోత్రాలు నాయన. ఎందరైతే జాబుల కొరకు ఎదురు చూస్తున్నారో వారందరికీ యేసుక్రీస్తు నామములో జాబులు కలుగును గాక నాయన. ఎందరైతే ప్రమోషన్ కొరకు ఎదురు చూస్తున్నారో వారందరికీ యేసుక్రీస్తు నామములో ప్రమోషన్ కలుగును గాక నాయన. సంఘాల్లో జరుగుతున్న ప్రతి కార్యక్రమం దీవించండి నాయన. సంఘంలో బిడ్డలు కావలసిన వారికి బిడ్డలు దయచేయండి నాయన. గర్భఫలాలు కావలసిన వారికి గర్భఫలాలు దయచేయండి నాయన. వివాహం కావలసిన వారికి వివాహాలు దయచేయండి నాయన. దేవాని స్తోత్రాలు తండ్రి. స్వస్థత కావలసిన వారికి స్వస్థత మీరు దయచేయండి, మీ కృపతో నింపండి. ఎవరైతే రోగులుగా బలహీనులుగా ఉన్నారో, జ్వరాలు, విష జ్వరాలు, టైఫాయిడ్ జ్వరాలు, మలేరియా జ్వరాలు, డెంగ్యూ జ్వరాలతో బాధపడుతున్నారో వారందరినీ స్వస్థపరచునైనా, స్వస్థపరచునైనా, అయా స్వస్థపరచునైనా.
నిన్ను స్వస్థపరిచి యెహోవా నేనే సెలవిచ్చావు కనుక అయ్యా ప్రతి రోగిని మీరు స్వస్థపరచండి. రోగికి స్వస్థత, పాపికి రక్షణ మీరు కలగచేయండి. దర్శించిన ఆయన ఈ గ్రామాన్ని కూడా కాపాడండి, గ్రామాన్ని రక్షించండి, గ్రామాన్ని దీవించండి, గ్రామ ప్రజానికాన్ని, గ్రామ నాయకులను, అధికారులను కూడా దీవించి రక్షించి కాపాడు నాయన. దేవా, ఈ స్థలమందు చేయబడు ప్రతి ప్రార్థన వైపు మీకు దృష్టి ఉంచండి నాయన. ఈ స్థలమందు చేయబడు ప్రతి ప్రార్థన వైపు మీకు దృష్టి ఉంచు నాయన. నా నామం నిమిత్తం ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి చేరి ఉంటారో వారి మధ్యలో ఉంటానని సెలవిచ్చావు నాయన. మా మధ్యలో మీరుండి ఈ ఉదయకాల సమయంలో జరుగుతున్న ఈ ప్రార్థన అంశాల కూడికను నిశ్చయంగా మీరు దీవించండి. ఈ బిడ్డల ఆశలు నెరవేర్చండి. ఈ యొక్క వారి కోరికలు మీరు తీర్చండి ఆయన. ఏర్పాటు చేస్తున్న వారిని దీవించు నాయన, పరిచర్య చేసేవారిని దీవించు నాయన, సహకరించే వారిని దీవించు నాయన, ఇక్కడ పని చేసేవారిని దీవించు నాయన, సంఘ సభ్యులను దీవించు నాయన, సంఘాన్ని అభివృద్ధి పరచు నాయన, సంఘ సరిహద్దులు విశాలపరచు నాయన, సంఘ అవసరతలు, మందిర అవసరతలు, సేవకుల అవసరతలు అయ్యా నీ నామములో తీర్చమని అడుగుతున్నాం దేవా. సమస్త మీరు స్వాధీనపరచుకుని నీ నామ మహిమ కొరకై జరిగించి దీవించమని చేయబడిన ప్రార్థనలను దీవించు నాయన. ఇంకా ఎవరెవరైతే దైవజనులను నీ దాసులు ఏర్పాటు చేసుకున్నారో వారు కూడా సకాలంలో ఇక్కడికి వచ్చి ప్రార్థించుటకు నీ సహాయం దయచేయండి. మార్గ మధ్యంలో ఉన్న సేవకులు కూడా మరి త్వరగా ఈ సన్నిధికి తోడుకురని సహాయం చేయండి. ఇక్కడ జరుగుతున్న ప్రతి కార్యక్రమం నీ నా మహిమ కొరకై జరిగించి దీవించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థన అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతి, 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 స్తుతి. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం నాయన. మహాపరిశుద్ధుడా, గొప్ప దేవుడా, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఇదిగో తండ్రి, కాల సమయంలో మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇదిగో నీ దాసులు ప్రభా మిఖాలయ్య గారి ద్వారా ఏర్పాటు చేసిన కూడికను బట్టి మీ స్తోత్రం చెల్లిస్తున్నాను. అయ్యా, ఆయన ఆశ యొక్క ప్రకారం ప్రభా మా భారతదేశం యొక్క పరిస్థితుల గురించి ప్రార్థిస్తున్నాం బాబు, మా రాష్ట్రం గురించి ప్రార్థిస్తున్నాం బాబు, స్తోత్రాలు. అయ్యా, మా దేశంలో శాంతి సమాధానం దయచేయండి ప్రభా. మా రాష్ట్రంలో ప్రతి గ్రామాన్ని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాము. ప్రతి సంఘాన్ని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాము బాబు. ఆయన ఆ యొక్క ప్రాంతాల్లో తండ్రి శాంతి సమాధానం దయచేయండి. ఇదిగో ప్రభా, యుద్ధంలో ఉన్నాం ప్రభా, ఓ తండ్రి అపాయకరమైన సంగతుల్లో ఉన్నాం నాయన, మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా, మీ స్తోత్రాలు. అయ్యా, మీ దాసులు ఎంతగానో ప్రయాసపడి ప్రభా కూడికని ఏర్పాటు చేసుకున్నారు, దాన్ని బట్టి మీకు స్తోత్రం చెల్లిస్తున్నానయ్యా. యేసయ్యా గొప్ప దేవుడా, నీ స్తోత్రాలు ప్రభా. ఏ ఆయుధం నీకు విరోధంగా పనిచేయని వాక్యం సెలవిస్తుంది. అయ్యా, అంతటా అందరూ మారు మనసు పొందాలని మీ వాక్యం సెలవిస్తుంది ప్రభా, మీ స్తోత్రాలు. తండ్రి యొక్క వెంకట్రామన్ ఈ యొక్క గ్రామాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించండి. రైతులు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా, మీ స్తోత్రాలు. ప్రభా నా తండ్రి, మా యొక్క రాష్ట్రంలో ప్రతి సంఘాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మా యొక్క జిల్లాలో ప్రతి సంఘాన్ని మీరు జ్ఞాపకం చేసుకున్నాయా, మీకు వందనాలు ప్రభా. పరిశుద్ధుడా, గొప్ప దేవుడా, నీ స్తోత్రాలయ్యా. మమ్మల్ని మన్నించి క్షమించి కృపాపక్ష మాకు దయచేయండి. నీ రాజ్యంలో ప్రభా ఎత్తబడి గుంపులు మమ్మల్ని ఉంచమని ప్రార్థిస్తున్నానయ్యా. ఎంతకాలము చేసిన తండ్రి, నా తండ్రి యొక్క రాష్ట్రంలో జరిగిన ప్రతి కార్యమును ప్రభా మీరు న్యాయబద్ధంగా జరిగించడానికి స్తోత్రం చెల్లిస్తున్నాను. ఒకరికొకరు సహోదరిగా ఉండి ప్రార్థించాలి, ప్రేమ కలిగి ఉండాలని మీరు సెలవిచ్చారయ్యా. ప్రతి సార్వత్రిక సంఘాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి దాసుని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఇదిగో కూడి వచ్చిన ప్రతి ఒక్క సేవకులను బట్టి మీకు ప్రార్థిస్తున్నాం, కుటుంబాలను బట్టి ప్రార్థిస్తున్నాం, బిడ్డలు బట్టి ప్రార్థిస్తున్నాం, సంఘ బిడ్డలు బట్టి ప్రార్థిస్తున్నాం బాబు, మీ స్తోత్రాలు. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో నీ పాదశంలో మొరపెడుతున్నాం తండ్రి. ఓ నా ప్రభు, అనేక సంఘాలు మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. పరిశుద్ధుడా, గొప్ప దేవుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మీ పాదశంలో మొరపెడుతున్నాం. మేము అడిగిన దీవులన్నీ మేము పొందుకున్నాం నమ్ముచున్నాం ప్రభు, మీ స్తోత్రాలు. పరిశుద్ధాత్ముడా, గొప్ప దేవుడా, నీకు వందనాలయ్యా. యేసయ్యా, మీరు మాతో మాట్లాడండి నా ప్రభా. ఇదిగో దేశంలో, ప్రపంచంలో ప్రభా అనేక దేశాలు ప్రభా యుద్ధాలు జరుగుతుండగా నా తండ్రి, నీ రాకడ సమీపించి మేము ఎరిగి మేము ముందు జాగ్రత్తగా ఉండడానికి సహాయం చేయండి. మా సంఘాల పట్ల మరి జ్ఞాపకం చేసుకుని ప్రార్థిస్తున్నాం ప్రభు, స్తోత్రాలు. ఆయన తండ్రి ముఖ్యంగా తండ్రి యుద్ధాలు జరుగుతున్న ఇరాక్ ప్రభా, యెరూషలేములో తండ్రి యుద్ధాలు జరుగుతున్న తండ్రి మీరు కాపాడండి ప్రభా, మీకు వందనాలు. పరిశుద్ధుడా, నీ స్తోత్రాలు. నీ ప్రజల వారందరూ మీరు జ్ఞాపకం చేసుకోండి. నా రాకడ సమయంలో ప్రతి మోకాలు మోపని మీరు సెలవిచ్చారు, ప్రతి నాలుక నన్ను స్తుతిస్తారని సెలవిచ్చారు. మీకు వందనాలు. అవును ప్రభా, ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. నా యొక్క సంఘంలో ప్రభు జ్ఞాపకం చేసుకోండి. ఏ కుటుంబంలో అవసరం ఉందో మీరు జ్ఞాపకం చేసుకో ప్రభా. ఆ యొక్క అవసరం నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం. అనారోగ్యంగా ఉన్న వారిని మీరు స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం స్తోత్రాలు. సార్వత్రిక సంఘాలన్నిటి కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ ఉదయకాల సమయంలో ప్రభా మీ పాదసంలో మొరపెడుతున్నాం బాబు, స్తోత్రాలు. ఒక్కొక్క సేవకుని మీరు మాట్లాడమని ప్రార్థిస్తున్నామయ్యా, మీకు వందనాలు. ప్రభా గొప్ప దేవుడా, మీకు వందనాలు. ఉదయకాల సమయంలో మీరు మాతో మాట్లాడమని, ఇదిగో నా తండ్రి మా మనవులన్నీ మీరు ఆలకించమని యెరూషలేము క్షేమం కొరకు ప్రార్థిస్తున్నాం బాబు, స్తోత్రాలు. పరిశుద్ధాత్ముడా స్తోత్రములు నాయన, మీకు వందనాలు. కూడి వచ్చిన సేవకులందరి బట్టి మీకు స్తోత్రాలు. ముఖ్యంగా ద్వాదశ ఏర్పాటు చేస్తున్న మిఖాలయ్య గారిని బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తూ వారి కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించి సహాయం చేయమని ప్రార్థిస్తున్నా బాబు, మీకు స్తోత్రాలు. తండ్రి ఈ కార్యం అంతా కూడా ఆది నుండి అంతవరకు మీ అధ్యక్షత వహించి మీ ఆత్మ ఇక్కడ కుమ్మరించి ఈ కూడికనంత ఘనంగా జరిపించమని తండ్రి పరిశుద్ధాత్మను నింపమని ఈ యొక్క చిన్న ప్రార్థన ఆలకించి అంగీకరించమని యేసయ్య పరిశుద్ధ నామమున అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
అయ్యగారు మనం ఆఫీస్కి వెళ్తుంటే మనం ఏం చేస్తారు లోపల ఎవరున్నారు ఈ గుడిలో? అయ్యా
అలాగే
ఈ రోజు తినకూడదండి. ఇప్పుడు వర్షం పడుతుంది కదా, తూర్పు పడుతుంది.
చిన్నప్పుడు
ఏం చేస్తున్నారు?
ఇక్కడ
అయ్యగారు
అయిపోయింది.
పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, దయగలిగిన యేసయ్య, మీకు స్తుతి స్తోత్రములు వందనములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఈ యొక్క ఉదయకాల సమయంలో ఆ తండ్రి మీ దాసుని ద్వారా ఏర్పాటు చేసిన ఈ యొక్క ప్రభువ మందిరములో మీ సేవకులు అందరం కలిసి నాయన ఈ రకంగా ప్రార్థన చేయడానికి ఈ యొక్క దినమున మీ కృప చూపించారు తండ్రి. దేవానికి స్తోత్రాలు ప్రభువా. అయ్యా మీ దాసుని ద్వారా ఏర్పాటు చేస్తున్న ఈ పరిచర్యను ప్రభువా అయ్యా మీరు దీవించమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా మీ దాసుని ప్రభువా బలముగా మీరు వాడుకోండి దేవా. మీ దాసుని ప్రభువా మీ ఆత్మతో నింపండి దేవా. అనేక మందికి నువ్వు ఆశీర్వాదకరంగా ఉంచినందుకు స్తోత్రాలు. రానున్న దినాల్లో ప్రభువా ఇంకా బలమైన పరిచర్య చేయడానికి నాయన మిఖాయేలు గారిని మీరు బలపరచండి, బలముగా వాడుకోండి తండ్రి. వారు ఆశించింది మీరు నెరవేర్చమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అయ్యా మీ సేవకులందరినీ పిలిపించి నాయన చక్కని ప్రభువా ప్రార్థన చేయడానికి అవకాశం ఇచ్చిన నీ సేవకులు ప్రభువా నా తండ్రి ఎంతో ఆసక్తి మీ పట్ల, మీ సేవ పట్ల నాయన యేసయ్య వారికి ఉన్న ఆసక్తిని బట్టి ప్రభువా, వారికి ఉన్న భారాన్ని బట్టి నాయన, వారికి ఉన్న ప్రభువా తండ్రి ఆదురతను బట్టి నాయన ఇంకా మీరు బలపరచండి, దీవించండి నాయన. వారికి ఇచ్చిన పరిచర్య అంతటినీ కూడా అయ్యా దీవించండి. సంఘములో ఎవరైతే ప్రభువా తండ్రి నాయన బలహీనులుగా ఉన్నారు ప్రభు, అనారోగ్యములో వారందరినీ స్వస్థపరచండి నాయన. ఈ సంఘమును ప్రభువా, ఈ గ్రామమును ప్రభువా మీరు దీవించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఈ గ్రామ ప్రజలందరికీ రక్షణ దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఈ చుట్టుపక్కల ప్రజలందరినీ కూడా మీరు దర్శించమని ప్రార్థన చేస్తున్నాను అయినా. అనేక మందిని మీరు పిలవమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. సంఘంలో నూతన ఆత్మలు మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను ఆయన. సంఘంలో అనేక మంది పరిచర్య చేసే యవ్వనస్తులు ప్రభువా, యవ్వన స్త్రీలు ప్రభువా, అనేక మంది మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను దేవా. మీకు స్తుతి స్తోత్రములు తండ్రి. ప్రార్థన చేస్తున్నాను తండ్రి. మా దేశాన్ని కాపాడండి, మా దేశ నాయకులు మీరు కాపాడండి ప్రభువా. వారికి మంచి మనసుని ప్రభువా, మంచి పరిపాలన చేయడానికి నాయన వారికి నాయన మంచి మార్పును కలగచేయమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా నీ సువార్తకి మళ్ళీ ఆటంకాలు కల్పించకుండా నాయన, నీ సువార్తకి నాయన ఎటువంటి ఇబ్బందులు కలగజేయకుండా ప్రభువా, అతని వారిలో ఉండి ప్రభువా నాయన వారికి మంచి మారు మనసుని, మంచి మనసును దయచేయమని ప్రార్థన చేస్తున్నాం దేవా. అయ్యా మా దేశాన్ని కాపాడండి, మా నాయకులను కాపాడమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అలాగే మా రాష్ట్రాన్ని కూడా మీరు దీవించండి. మా రాష్ట్రంలో ప్రభువా అయ్యా రాజధాని ఏర్పడటానికి నాయన పరిపాలిస్తున్న నాయకులు ప్రభు మీరు దీవించండి. వారికి మంచి జ్ఞానంతో అయ్యా పరిపాలించడానికి నాయన వారికి మంచి ప్రభువా జ్ఞానమును తండ్రి దయచేయమని, ఆరోగ్యం దయచేయమని ప్రార్థన చేస్తున్నాను నాయన. అలాగే మా ఆంధ్ర రాష్ట్రాన్ని కూడా మీరు దీవించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఇతర దేశాల రాష్ట్రాలన్నింటినీ కూడా మీరు దీవించమని ప్రార్థన చేస్తున్నాను దేవా. అలాగే యెరూషలేమును కూడా మీరు దీవించండి నాయన. యెరూషలేములో ప్రభువా అయా మందిరం కట్టబడటానికి మీరు ద్వారాలు తెరవండి. యెరూషలేములో ఉన్న యూదులందరూ కూడా రక్షణ పొందడానికి సహాయం చేయండి ప్రభువా. అయ్యా అందరూ కూడా ప్రభువా అయ్యా ఒక చోట చేరడానికి సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. యెరూషలేమును మీరు దీవించండి నాయన. యెరూషలేము క్షేమం కొరకు వర్ధిల్లుతారని చెప్పావు తండ్రి. యెరూషలేమును మీరు ఆశీర్వదించమని ప్రభువా, యెరూషలేములో ఉన్న యూదులందరినీ కూడా రక్షించమని ప్రార్థన చేస్తున్నాను నాయన. వారి మీద ప్రభువా అనేకమైన దేశాలు దాడి చేస్తున్నాయి ప్రభువా. అయ్యా వారందరినీ కూడా ప్రభువా మీరు అణిచివేయండి ప్రభువా. అయా గల్ఫ్ రాజ్యాలన్నింటినీ కూడా మీరు కాపాడమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. యుద్ధాలను ఆపు చేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి నాయన. ఈ కడవరి కాలములో తండ్రి, ఈ దుర్దినాల్లో ప్రభువా అపవాది నాయన మారణ హోమాన్ని సృష్టిస్తున్నాడు తండ్రి నాయన. అయా నీ స్వరూపంలో మానవుణ్ణి అయా పతనం చేయాలని అపవాదిని సాతాను ప్రభువా కంకణం కట్టుకున్నాడు తండ్రి. అపవాదిని మీరు బంధించండి బాబు. అపవాదిని యేసునామములో లయపరచండి దేవా నాయన. నీ ప్రజలందరినీ కూడా కాపాడండి నాయన. నాయకులందరినీ కూడా కాపాడమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి నాయన. మీ స్తుతి స్తోత్రములు చెల్లించుకుంటున్నాను ప్రభువా. ఈ రోజు జరుగుతున్న ప్రభువా ఈ కూడికిని ప్రభువా నా తండ్రి మీకు మహిమకరంగా జరిగించండి దేవా. అయా నీ సేవకులు నాయన, అయా ప్రభువా మిఖాయేలు గారిని సేవకులు పిలిపించుకున్న ఆయన అయా మరి ఎలాగనైనా సేవకులు సదస్సును ఏర్పాటు చేస్తున్నారు తండ్రి. అయా ఈ సదస్సునంతటినీ కూడా ప్రభువా అయా మీకు మహిమకరంగాను ప్రభువా ఏర్పాటు చేస్తున్న నీ యొక్క అయా సేవకులకి నైనా ఆశీర్వాదకరంగాను గ్రామానికి రక్షణకరంగాను మీరు జరిగించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి నాయన. యేసయ్య వారు చేస్తున్న పరిచర్యను ప్రభువా అయా మీరు చూస్తున్న దేవుడై ఉన్నారు తండ్రి నాయన. వారి పరిచర్యను అంతటినీ కూడా మీరు ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాను. వారి పరిచర్యలో ప్రతి ఆటంకాన్ని తొలగించమని ప్రార్థన చేస్తున్నాను నాయన. వారి పరిచర్యకి ఆటంకం కలిగిస్తున్న ప్రతి అపవాదిని అయా మీరు లయపరచమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి నాయన. అయా ఈ యొక్క ఆవరణం చుట్టూ నీ కంచె నీ కాపుదల దయచేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. అయా ఈ మందిరంలో ఇంకా ఏమైతే అవసరతలు ఉన్నాయో ప్రభువా ప్రతి అవసరం కూడా మీరు తీర్చమని ప్రార్థన చేస్తున్నాం దేవా. అయా మీ కుమారుడైన యేసుక్రీస్తు వారి మహిమలో నాయన అయా ప్రతి అవసరం తీర్చమని ప్రార్థన చేస్తున్నాం దేవా.
నాయన ఈ యొక్క ఆవరణ చుట్టూ, మందిరం చుట్టూ నీ యొక్క ఆత్మను ఉంచుకుని ప్రార్థన చేస్తున్నాం తండ్రి నాయన. ఈ రోజు జరుగుతున్న కూడికని ప్రభువా అయా క్రమంగా మర్యాదగా జరిగించండి తండ్రి. రావాల్సిన సేవకులందరినీ కూడా త్వరగా ఈ స్థలానికి మీరు తోడికి రండి. వచ్చిన సేవకులందరూ కూడా ప్రభువా క్రమంగా ప్రార్థన చేయడానికి నాయన ప్రార్థన అందరితో నింపమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అయా మీరు ఇచ్చిన మాట ప్రకారంగా తండ్రి ఎడతెగని ప్రార్థన చేయమని చెప్పారు నాయన. అయ్యా పట్టుదలతో ప్రార్థన చేయమని చెప్పారు నాయన. విసుగక నిత్యం ప్రార్థన చేయమని చెప్పారు తండ్రి. అయ్యా ఎల్లప్పుడూ ప్రార్థన చేయమని చెప్పారు నాయన. మెలకువగా ఉండి ప్రార్థన చేయమని చెప్పారు నాయన. అయ్యా ఈ లోకంలో ఉన్నప్పుడు తండ్రి అయ్యా ఎడతెగని ప్రార్థన చేస్తారు తండ్రి, ఏకాంత ప్రార్థన చేస్తారు తండ్రి. అయ్యా 40 దినాలు ప్రార్థన చేస్తారు తండ్రి. అవును ప్రభు, మేము కూడా ప్రభువా అట్టి ప్రార్థన పొందుకోవాలి ప్రభువా, అట్టి ప్రార్థన అభిషేకాన్ని పొందుకున్నప్పుడు ప్రభువా ఈ లోకంలో ప్రతి దాన్ని మేము జయించే శక్తిని పొందుకుంటాము కాబట్టి అట్టి ప్రార్థన మాకు అనుగ్రహించండి దేవా. అయ్యా తండ్రి, మా ప్రార్థనలు దాడి చేయకుండా ప్రభువా, అయ్యా యేసు నామములో వాటిని లయపరచమని ప్రార్థన చేస్తున్నాను దేవా. అయ్యా ఇక్కడ వచ్చిన ప్రతి సేవకుని మీరు దీవించండి, వారి సంఘాలు దీవించండి దేవా, వారి మందిరాలు దీవించండి ప్రభువా, వారి కుటుంబాలు దీవించమని ప్రార్థన చేస్తున్నాను అయ్యా. యేసయ్యా, సమస్త భారం నీ మీద పెట్టమన్న ప్రభువా, నీ భారం యెహోవా మీద మోపము, నీ ద్వేషాలన్నీ సఫలపతం చేస్తానని చెప్పారు నాయన. దేని గురించి మీరు చింతించకండి, మీ చింత యావత్తు నా మీద ఉన్నారు. అవును ప్రభువా, అయ్యా సమస్తం మీకు అప్పగించుకున్నాం ప్రభువా. అయ్యా దేని గురించి మేము చింతించలేదు నాయన. అయ్యా మీరు ఉన్నారని ఆశతో మీరు ఉన్నారని ప్రభువా నమ్మకంతో మేము బ్రతుకుతున్నాం తండ్రి. అయ్యా మమ్మల్ని పోషిస్తున్నారు అయ్యా, మమ్మల్ని నడిపిస్తున్నారు తండ్రి. అయ్యా మీరు రాకడ వరకు నాయనా మా పోరాడ వరకు నమ్మకంగా పనిచేయడానికి, విశ్వాసంతో ముందుకెళ్ళడానికి, ప్రార్థనాత్మకత నింపడానికి ఓ నీ అభిషేకం మా మీద ఉంచండి దేవా. దేవా నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభువా. ఈ రోజు జరిగించిన ప్రభువా ఈ కూడికని ప్రభువా అయ్యా మీకు మహిమకరంగా జరిగించండి తండ్రి. అయ్యా మీ దాసులు ఏ నిమిత్తమైతే నాయనా అయ్యా మీకు సదాశ ఏర్పాటు చేశారో అది మీకు తెలుసు కాబట్టి నైనా అయ్యా మీ దాసులు ఏర్పాటు చేసిన నాయనా అయ్యా ఈ కూడికనంతటినీ కూడా ప్రభువా అయ్యా క్రమంగా మర్యాదగా జరిగించమని ప్రార్థన చేస్తున్నాను. వచ్చిన ప్రతి వారిని దర్శించండి బాబు. అయ్యా పరిచర్య చేస్తున్న యవనస్తులందరినీ దర్శించండి దేవా, వారిని బలపరచండి తండ్రి నాయన యేసయ్యా. వారిని ఏడుపుల ఆత్మతో నింపండి దేవా, వారి అవసరాలను తీర్చండి దేవా, వారి విశ్వాసంలోని ప్రార్థనలోని వాక్యంలోని ఆధ్యాత్మిక జీవితంలో తిరగడానికి నాయన అయ్యా యవనస్తులందరినీ కూడా దర్శించమని ప్రార్థన చేస్తున్నాం దేవా. దేవా నాయన కూడికని ప్రభువా అయ్యా దాన్ని ప్రారంభం కాడించినైనా ముగింపు వరకు కూడా తండ్రి మీ చిత్తములో మీరు జరిగించండి నాయన. అయ్యా సత్యని ప్రభువా ప్రార్థన చేస్తున్న వారిని ప్రభువా అయ్యా ముందు చేస్తున్న ప్రార్థన నాయన చేస్తున్న ప్రార్థనలన్నీ మీరు ఆలకించి, అంగీకరించి మా ప్రార్థనకి ప్రతిఫలం దయచేయమని యేసుక్రీస్తు వారి ఉన్నతమైన శ్రేష్టమైన నామములో మేము ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకొంచున్నాము పరమ తండ్రి. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక.
ఈ యొక్క సమాజాన్ని ఏర్పాటు చేస్తున్న వారి యొక్క కుటుంబానికి కూడి వచ్చిన దైవజనునికి నా హృదయపూర్వక వందనాలు. సంఘస్థులకి అందరికీ కూడా నా వందనాలు. ప్రార్థన చేస్తున్నాం. స్తోత్రం, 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 స్తోత్రం. మహోన్నతమైన దేవా, కృప నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నాయనా. ఇదిగో ఈ సమయంలో నైనా ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము అని సెలవిస్తున్నావు దేవా. నైనా మంచి వాతావరణం ఇచ్చి ఉన్నావు దేవా. ఈ రోజున మమ్మల్ని ఈ రీతిగా నడిపించడానికి ఏదో అసలు పురుగలిగినందుకు నీకు వందనాలు. ఏర్పాటు చేస్తున్నాను ప్రాంగణంలోనైనా మందిరంలో మేము ఉండటానికి నీవు ఇచ్చిన మహాకృపను బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయనా. ఎందు నిమిత్తమైతే మేము కూడి ఉన్నామో సమస్తము తెలుసు దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. దేశంలో జరుగుతున్న వాంఛలోనైనా కట్టుబడాలనైనా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అయ్యా, ప్రతి చోటనైనా నీ వర్తమానం వినాలి అని ఏలీయా గారిని, వారి యొక్క కుటుంబాన్ని, వారి సంఘాలను కూడా దీవించి ఆశీర్వదించమని వేడుకుంటున్నాం దేవా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. భారతదేశం అంతా కాదు నైనా ప్రపంచమంతా నిన్ను గుర్తెరగాలనైనా నువ్వు నిజమైన దేవుడువు, శక్తివంతుడువు, న్యాయవంతుడువు.